నేను కృష్ణ పడ్డాన దూరంగా కొంచెం మాట్లాడాలి కృష్ణే నేనే చెప్పినా కృష్ణే నేనే చెప్పినాయనే సారీ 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 అన్వాంటెడ్ అన్ని చెప్తాను

నువ్వు నన్ను టమాటా కూరంటోనట్టు నువ్వు ఏం అడుగుతాం నువ్వు నన్ను టమాటా కూర అంటూ ఉన్నట్టు తెలిసిన రా నాగూర్ద సింగీ గుడి మాట్లాడాలని మాట్లాడదాం ఏముంది నాతో మాట్లాడడానికి నీకు అని ఇట్లా మాట్లాడండి మొత్తం బాయ్ బాయ్ టాటా గుడ్ బాయ్ గయా ఇదే ఇదే मैंने नहीं बोला रे सॉरी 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 इंग्लिश में बोल ना अम्मा ले चुपियां प्रभु हे प्रभु हे हरि नाम कृष्ण जगन्नाथ प्रेमानंद ये क्या हुआ प्रयत्न ननवीयतिंगुला हर्षवत ननवीयतिंगुला हर्षवत पट पट कर ना ये तो कहते ये गुरु नाचिस राम ये इनके सॉरी सॉरी सॉरी

మాతో ఫ్రెష్ తిను చేసిన యూట్యూబ్ పోయిదా పడుకుందాం బాగా అయ్యాం పిల్లలకు సెల్లు దూరంగా చూడండి ఓన్లీ పిల్లలకు

ओ नो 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 अरे रचनी ये पूछो ये पूछो आलोचించునారా నిను ఇంకొసారి ఏ ప్రభు ఏ ప్రభు హే హరి నామ కృష్ణ జగన్నాథ ప్రేమానందీ ఏ క్యా హువా ఏ ప్రభు ఏ ప్రభు హే హరి నామ కృష్ణ ని శరీరం సిని ओके राम पर ले पर ले पर दे यार मेरे वाले री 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 ब मन वो कैसे पूरा कर रहा है प्रशांत त्याले का हम बजा रहा है चिपके सब मान लिया तू और वो बोल सकता